అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media, నేను కుటుంబరావుని. ప్రాథమిక విద్య, ప్రభుత్వ సదుపాయాలు, రాజకీయ జోక్యాలు, ఉపాధ్యాయుల అత్యుత్సాహం, ఈ వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్‌లో విద్యార్థులకు ఉచితంగా ఆర్టీసీ బస్సు పాసులు, రూపాయి కట్టనక్కర్లేదు, సింపుల్‌గా ఇలా చేస్తే చాలు. బడిగంట మళ్లీ మోగింది. వేసవి సెలవుల తర్వాత పాఠశాలలు తెరుచుకోవడంతో విద్యార్థుల కోసం ఆర్టీసీ శుభవార్త చెప్పింది. 10వ తరగతి వరకు ఉచిత బస్సు పాసులు పొందడానికి సిద్ధంగా ఉండండి అంటూ అధికారులు నివేదన. పాత పాసులను మార్చుకుని కొత్త వాటి కోసం దరఖాస్తు చేసుకోండి. ఇంటర్, డిగ్రీ విద్యార్థులకు రాయితీ పాసులు అందుబాటులో ఉన్నాయి. మరిన్ని వివరాల కోసం ఆర్టీసీ వెబ్సైట్ను సందర్శించండి. ఆలస్యం చేయకండి, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి అంటున్నారు అధికారులు. ఆంధ్రప్రదేశ్‌లో వేసవి సెలవుల తర్వాత స్కూళ్లు మళ్లీ తెరుచుకున్నాయి. విద్యార్థులు మళ్లీ బడిబాట పట్టారు. అయితే విద్యార్థుల ప్రయాణాల కోసం ఆర్టీసీ బస్సు పాసులను ఇస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా 10వ తరగతి వరకు చదివే పిల్లలకు ఈ పాసులను ఉచితంగా అందిస్తుంది ప్రభుత్వం. ఈ నెల 13 నుంచి అన్ని ఆర్టీసీ డిపోల దగ్గర దరఖాస్తు చేసుకోవచ్చని అధికారులు తెలుపుతున్నారు. అయితే పాత పాసులు ఉన్నవారు వాటిని మార్చుకోవాలని, కొత్త పాసులు తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. అదే ఇంటర్, డిగ్రీ విద్యార్థులకు నెల, 3 నెలలు, ఏడాది కాలానికి చెల్లుబాటు అయ్యే పాస్లు డబ్బులు చెల్లించి తీసుకోవాలని తెలిపారు. విద్యార్థులు వారు మొబైల్ నుంచి apsrtconline.in వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవచ్చు అన్నారు. స్కూలు విద్యార్థులు బస్సు పాసుల కోసం హెడ్ మాస్టర్ అంటే ప్రధాన ఉపాధ్యాయుడు సంతకం చేసిన దరఖాస్తు ఫారం తీసుకోవాలి. అలాగే Aadhaar card copy, passport size ఫోటోను ఆర్టీసీ అధికారులకు అందజేయాల్సి ఉంటుంది. వీటిని తీసుకొని డిపోలోని బస్ పాస్ కౌంటర్లను సంప్రదించాలని సూచించారు. పాఠశాలలు పునఃప్రారంభమైన గురువారం నుంచే విద్యార్థులకు బస్సు పాసులు జారీ చేస్తున్నారు. ఇప్పటికే డిపోలో అవసరమైన కార్డులు, ఇతర సామాగ్రిని అందుబాటులో ఉంచామంటున్నారు అధికారులు. విద్యార్థుల వివరాలు నమోదు కాగానే ఓటీపీ విధానంతో వేగంగా పాసులు జారీ చేస్తామని చెబుతున్నారు. సెప్టెంబర్ వరకు ఈ బస్సు పాసుల ప్రక్రియ కొనసాగుతుందని తెలిపారు. విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామని చెప్పారు. విద్యార్థులందరూ ఈ సదవకాశాన్ని ఉపయోగించుకోవాలని ఆర్టీసీ అధికారులు సూచిస్తున్నారు. ఈ నెల 12 నుంచి వేసవి సెలవులు అనంతరం స్కూళ్లు రీఓపెన్ అయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు బుక్స్, యూనిఫామ్, షూస్, బ్యాగు సహా కిట్లను కూడా అందజేశారు. అంతేకాదు, సన్నబియ్యంతో భోజనాన్ని అందిస్తున్నారు. ఇటు తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తున్నారు. విద్యార్థుల తల్లుల అకౌంట్లలో డబ్బులను కూడా విడుదల చేశారు. అలాగే ఈ విద్యా సంవత్సరం నుంచి ప్రతి శనివారం నో బ్యాగ్ డేను అమలు చేస్తున్నారు. అయితే రాజకీయాలకు అతీతంగా విద్యా వ్యవస్థ ఉండాలి. కానీ కొన్ని ప్రాంతాల్లో ఉపాధ్యాయులు అత్యుత్సాహం ప్రదర్శించారు.
ప్రభుత్వం పుస్తకాలు, దుస్తులు, ఇతర సామాగ్రి ఉపాధ్యాయులు చే పంపిణీ చేయాలని సూచిస్తే ఉపాధ్యాయులు మాత్రం రాజకీయ నాయకులను పిలిచి అత్యుత్సాహం ప్రదర్శించారు. దీనితో స్థానికంగా రాజకీయాల జోక్యం చేసుకుంటూ వివాదాలకు కారణమవుతుంది. విద్యా వ్యవస్థలో రాజకీయాలకు దూరంగా ఉండాలి. కానీ కొంతమంది ఉపాధ్యాయులు రాజకీయ నాయకులను పిలిచి పుస్తకాలు, దుస్తులు వారితో పంపిణీ చేయించి అత్యుత్సాహం ప్రదర్శించారు. దీనివల్ల గ్రామంలో గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయని స్థానికులు అంటున్నారు. ఏదైనా విద్యా వ్యవస్థ రాజకీయాలకు దూరంగా ఉండాలి అనే అభిప్రాయం ప్రజల్లో బలంగా ఉంది. మరి ప్రభుత్వం రాజకీయాలకు అతీతంగా విద్యా వ్యవస్థను తీసుకువచ్చి విద్యా ధ్యేయంగా చదివే పిల్లలకు మంచి బోధన అందించాలని ప్రజలు కోరుతున్నారు. ఇది నేటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ఇంకెవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మరి మేము చేసే వీడియోలు మీకు సత్వరమే అందుతాయి. కనుక తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక విషయం, చూసిన వారు వెళ్ళిపోకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయగలరు. ధన్యవాదాలతో మీ కుటుంబరావు, సేజ్ తెలుగు మీడియా.